Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. గిలకబావి రామసీతారాములు అనే చిన్న కథ వినేద్దామండి. రాసిన వారు శ్రీమతి విజయలక్ష్మి అవధానులు గారు. నేను మామూలుగా పెట్టే వీడియోసు కొద్దిగా లేట్ అయిపోయిందండి, చదవలేదు నేను, కొంచెం పనుండి చదవలేకపోయాను. అందుకనేసి చిన్న చిన్న కథలు పెడుతున్నాను. రేపటి నుంచి మళ్ళీ రెగ్యులర్గా నా నవల్స్ పెడతాను. గ్యాప్ రాకూడదని ఇలా చిన్న కథలు పెడుతున్నానండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
నరసమ్మగారి పెరట్లో గిలకబావి చప్పుళ్ళు వినిపిస్తే చాలు పట్టెడ మంచం మీద నిండా ముసిగెట్టి పడుకున్న రామసీత ఉలిక్కిపడి లేస్తుంది. వీధిలో కోడి కొక్కరకో అనేదాకా ఆగదు. తూర్పున వేగుచుక్క సూర్యుడి వెలుగులో మాయమయ్యేదాకా ఆగదు. నరసమ్మగారి గిలకబావిలో మొదటి బిందె బుడుంగున మునిగిన చప్పుడు వినగానే రామసీత గుండె డుబుక్కు డుబుక్కుమని కొట్టుకుంటుంది. ఆ రోజు అంతే, బావిలో మొదటి బిందె మునిగింది. రామసీత మంచం మించి ఒక్క గెంతు గెంతింది. నిమ్మపండు రంగు చుక్కల ఓణి నడుం చుట్టూ తిప్పి చింతపిక్క రంగు పరికిణీలోకి దోపి నట్టింట్లోకి పరిగెత్తి పొడుగుమూతి ఇత్తడి బిందెను చంకలో ఇరికించుకుంది. కళ్ళాపి జల్లిన వీధి వాకిట్లో పదహారు చుక్కల ముగ్గు వేస్తూ అలివేలు పొడుస్తూ బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడంపు పొడి ఛాయ అంటూ పాడుతున్న సూర్యుడి మేల్కొల్పు పాట రామసీత గుండె చప్పుడికి తాళం వేస్తున్నట్లు ఉంది. ఏమే సీత, ఇంత తెల్లారగట్లే బిందె చంకనేసుకుని బయలుదేరకపోతేనేమే? పల్దంపుల్లతో పళ్ళుతోమి రెండు చెంబుల నీళ్లు పోసుకుని ఇంత చద్దన్నం తిని నాకు తవెడు బియ్యం గాలించిచ్చి పెరట్లోని నాలుగు పొట్లకాయలు కోసి చక్రాల్లా తరిగి ఇచ్చి అప్పుడు నీళ్లు తేవడానికి వెళ్ళొచ్చు కదే అంది అలమేలు ముగ్గు పెట్టడం ఆపి లోపలికి సీతకి వినిపించేటట్లు అరుస్తూ. అబ్బా, పొద్దున్నే ఈ చద్దన్నం గొడవేమిటే అమ్మా? చద్దన్నం తిని తిని నడుము చూడు ఎలా లావెక్కిపోయిందో. నీళ్లు తెచ్చి పెరట్లో తోటలో నింపాక నీళ్లు పోసుకొని ఏకంగా వేడన్నమే తినేస్తాలే. ఇప్పుడు వెళ్ళకపోతే మళ్ళా బోల్డు మంది అమ్మలక్కలు వచ్చేస్తారు, ఆలస్యం అయిపోతుంది. వచ్చాక నీ పనులు చేసి పెడతాలే అంటూ వీధిలో తల్లికి వినపడేటట్లు గట్టిగా చెప్పి పెరటి వాకిలి వైపు తుర్రుమంది రామసీత. ఏమిటో ఈ పిల్ల, చదవేస్తే ఉన్నమతిపోయినట్లు చిన్నప్పుడే నయం. లేచిన వెంటనే చక్కా నీళ్లు పోసుకుని తులసమ్మకి దండం పెట్టుకుని పొందికగా పనులలో సాయం చేసేది. పదహారేళ్లు నిండేసరికి దీని చూపెప్పుడూ ఆ గిలకబావి వైపే సనుక్కుంటున్నట్లు అనుకుంది అలిమేలు. అంతలోనే అలిమేలు పెదవుల మీద చిరునవ్వు పూసింది. పిచ్చి పిల్ల అనుకుంది నవ్వుకుంటూ.
వచ్చావటే సీత, ఇదిగో మొదటి చేద నీళ్లు నీకే, బిందెపట్టు అన్నాడు సీతారాముడు సీత వైపు కొరకొర చూపులు చూస్తూ. వారగా చూస్తూ నవ్వింది సీత. ఎందుకు బావా మొదటి చేత నీళ్ళెప్పుడూ నా గురించే అట్టే పెడతావు? చిరుసిగ్గుతో అడిగింది సీత. కాబోయే మొగుడు పెళ్ళాలం కాదటే మనం, అందుకేగా మన పెద్దాళ్ళు నాకు సీతారాముడని నీకు రామసీత అని పేర్లు పెట్టారు కొంటెగా చూస్తూ అన్నాడు సీతారాముడు. పో బావా, మా ఇంటి పెరట్లో కొన్నాళ్లల్లో నుయ్యి తవ్వుతారట, అప్పుడింకా నీళ్ళకి ఇక్కడికి రావడం అవ్వదేమో. అలాగైతే నిన్ను పెళ్ళాడేసి ఏకంగా నిన్నిక్కడికి తెచ్చేసుకుంటాను నవ్వుతూ అన్నాడు సీతారాముడు. ఛీ పో బావా, అవును ఈ మధ్య నేనేమైనా ఒళ్ళు చేశానా? మా సీత ఒళ్ళు చేయడమే రోజురోజుకి చిక్కిపోతుంటేనో అన్నాడు సీతారాముడు కొంగు బిగించిన సీత నడుం వైపు చూస్తూ. సర్లే సంబడం, మా అమ్మేమో తెల్లారి లేచిన దగ్గర నుండి ఒకటే చెద్దన్నం గోల అంది సీత మూతి సున్నాలా చుట్టి. సీత, మన పెళ్ళయ్యాక నీకు సుబ్బయ్య వరహాల కొట్టు నుండి రోజూ ఇడ్డెండ్లు తెచ్చిపెడతానే, కానీ నాకు పుల్లట్లు ఇష్టం బావా. పుల్లట్లయితే నేనే నీకు వేసి పెడతానే. నీ మొహం కాదు, నువ్వు పుల్లట్లు పోస్తూ ఉంటే మా అత్తయ్య ఊరుకుంటుందే, నా బుగ్గలు సాగదీయదు. మా అమ్మేం అలాంటి గయ్యాళిది కాదు బుంగమూతి పెట్టి అన్నాడు సీతారాముడు. ఒరే సీతారాముడు, నీళ్లు పోసుకోవడం అయిందరా? నీళ్లు పోసుకోవడం అయితే వచ్చి ఇంత సద్యన్నం తిని పెరట్లో మొన్న గెలదింపిన అరటి చెట్టు కొట్టరా, ఇవాళ అరటి దువ్వ కూర చేస్తాను. లోపల నుంచి నరసమ్మగారి పిలుపు వినిపించింది. అత్తయ్య పిలుస్తోంది, నువ్వెళ్ళు, మిగిలిన నీళ్లు నేను తోడుకుంటాలే. మధ్యాహ్నం సీతారాముడు ఓ పెద్ద వెండి మట్టుగిన్నె నిండా ఆవు పెట్టిన అరటిదువ్వ కూర తీసుకుని వచ్చాడు. అత్తయ్య, అమ్మ మీకిమ్మంది నవ్వుతూ మట్టుగిన్నె అందించాడు సీతారాముడు. అబ్బో, ఆవు పెట్టిన అరటిదువ్వ కూర, మీ అమ్మ ఈ కూరలో ఓ బెల్లం పిసరు వేస్తుంది, అందుకే మా సీతకి మీ అమ్మ చేసిన కూరంటే మా లావు ఇష్టం. మా ఇంట్లో ఇంకెవరికీ తీపి సాయించదు, అందుకే నేను బెల్లం వెయ్యను అంది మట్టుగిన్నె వైపు చూస్తూ అలిమేలు. అందుకే కదత్తయ్య మా అమ్మని బతిమాలి గిన్నె నిండా కూర తెచ్చాను అన్నాడు సీతారాముడు. అన్న వెంటనే నాలుగు ఖర్చుకున్నాడు. ఒరే సీతారాముడు, నువ్వేం బెంగ పెట్టుకోకురా, మీ సీతకి కూర లావుగా పెట్టి మేమందరం ఇంతింత పిసరు తింటాంలే అంది అలిమేలు నవ్వుతూ. తలుపువార నుండి రెండు కాటుక కళ్ళు చిలిపిగా చూశాయి. కిసుక్కుమన్న నవ్వు వింటుంటే సీతారాముడి చెవుల్లో పాలు పోసినట్లయింది. అత్తయ్యా, ఆ మట్టు గిన్నె మాత్రం అమ్మ నన్నే తీసుకొచ్చేయమంది. నువ్వు కూర వేరే గిన్నెలోకి తీసుకుంటే నేను పట్టుకుపోతాను. అబ్బో, ఈ మట్టు గిన్నె అంటే మీ అమ్మకి ఎంత ప్రాణమో నాకు తెలియదట్రా సీతారాముడు. నాకు తెలియదట్రా ఆ మట్టు గిన్నె రహస్యం. మీ అమ్మకి మీ నాన్న మొదటి పెళ్లి రోజున కొనిచ్చాడుగా నవ్వుతూ అంది అలిమేలు. అందుకే ఎవరినీ ముట్టుకోనివ్వదత్తయ్యా. ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళగానే శుభ్రంగా తోమేసి సందుగపెట్లో దాస్తుంది.
తను నవ్వుతూ అన్నాడు సీతారాముడు. ఉత్తగిన్నె ఎందుకు గాని మా ఇంట్లో చేసిన కందెగారెలున్నాయి, ఓ నాలుగు గారెలు అందులో ఇస్తాను, ఇంట్లో అందరూ రుచి చూడండి. కందగారెలు నువ్వే చేసావా అత్తయ్యా? ఇంకా మా సీతకి అంతంత వంటలు రాలేదురా, పెళ్ళయ్యాక నేర్చుకుంటుందిలే. పో అత్తయ్యా నువ్వు మరీను అన్నాడు సీతారాముడు నవ్వుతూ. రెండేళ్ల తర్వాత గిలకబావిలో చేద బుడుంగున మునిగింది. మొదటి చేద నీళ్లు రామసీత పట్టుకున్న బిందెలో పోశాడు సీతారాముడు. పక్కన కర్రల పొయ్యి మీద కాగులో నీళ్లు సలసలా మరుగుతున్నాయి. వేడివేడి నీళ్లు పెద్ద తొట్టిలో పోసి అందులో చల్లనీళ్లు దొర్లించి నీళ్లల్లో చెయ్యి పెట్టి చూశాడు సీతారాముడు. అమ్మా, నీళ్లు దొర్లించేశానే, నువ్వు కాచడం అయిపోతే చంటిదానికి నీళ్లు పోసేయచ్చు అంటూ దూరంగా కాళ్ల మీద చంటిదాన్ని పడుకోబెట్టుకుని పక్కనున్న బొగ్గుల కుంపటి మీద చెయ్యి వేడి చేసుకుని వేడి చేత్తో చంటిదానికి కాపడం పెడుతున్న తల్లికి చెప్పాడు సీతారాముడు. నీళ్లు పోస్తున్నంతసేపు గుక్కపట్టి ఏడ్చిన చంటిది నీళ్లు పోయడం అయిపోయి తల్లి ఒళ్ళో పడుకొని పాలు తాగాక ఒళ్ళెరక్కుండా నిద్రపోయింది. ఆ రోజు చంటిదాని బారసాల ఉయ్యాల్లో పెట్టడమును. మా తల్లే, మా అమ్మే ఎంత అలసిపోయిందో నా చిట్టి తల్లి. సాయంకాలం నుంచి మా బుజ్జి పాపాయి చిలకలు కట్టిన పందిరి ఉయ్యాల్లో పడుకుంటుంది అంది రామసీత చంటిదాన్ని జాగ్రత్తగా పట్టెడ మంచం మీద పడుకోబెడుతూ. ఆ రోజు పురోహితుడు పెట్టిన ముహూర్తానికి బారసాల జరిగిపోయింది. మహాలక్ష్మి అని బియ్యంలో పేరు రాశాడు సీతారాముడు. సాయంత్రం పాపాయిని చిలకలు కట్టిన పందిరి ఉయ్యాల్లో పడుకోబెట్టారు. ఉయ్యాల కానుకగా అలిమేలు ఒక వెండి గోకర్ణం ఇస్తే తన వెండి మట్టుగిన్నెనే ఇచ్చేసింది నరసమ్మ. అమ్మా, నీకా గిన్నె ప్రాణం కదే, అలా ఇచ్చేశావేంటే అన్నాడు సీతారాముడు ఆశ్చర్యంగా. ఒరే రాముడు, ఇది మనింటి మహాలక్ష్మిరా, లక్ష్మీదేవికి మనం ఇచ్చేదేమిటిరా, ఆ తల్లే మనకన్నీ ఇస్తుంది అంది నరసమ్మ మనవరాలి వైపు మురిపంగా చూస్తూ. నూనె దీపం వెలుగు వెండి గిన్నె మీద పడి రెపరెపలాడింది. నిద్దట్లో చంటిది బోసినోరు తెరిచి నవ్వింది.
కథ సమాప్తం. గోకర్ణం అంటే పాలాడి అని అర్థం. పాలాడి, పాలు వేసి పిల్లలకి పాలు తాపిస్తారు కదా, అది. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.